ఈటల రాజేందర్ గారు మీరు మా ముఖ్యమంత్రి గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారి పైన మాట్లాడినటువంటి మాటలను తీవ్రంగా ఖండిస్తున్నాను సభ్య సమాజం కూడా ఈ విమర్శలను తప్పు విధంగా ఇప్పటి వరకు ఈటల రాజేందర్ గారు మర్యాదస్తులు అనుకున్నాం మంచివాడు అనుకున్నాం కానీ ఇలా దిగజారి మాట్లాడే మాటను చూస్తుంటే మీరు మీ పార్టీ అధ్యక్ష పదవి కావాలనుకుంటే మీ అధిష్టాన వర్గాన్ని కాక పట్టుకోండి తప్ప ఈ విధంగా ముఖ్యమంత్రి గారిని బూతులు తిట్టి పదవి సంపాదించుకోవాలనుకోవడం అది మీ అవివేకానికి నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం ఈరోజు మీరు మాట్లాడిన మాటల్లో సైకో షాడిస్టో అనే మాటలు మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని మాట్లాడుతున్న మాటలు మేము మాట్లాడితే అంతకు మించి మాట్లాడడానికి ఈరోజు మా దగ్గర కూడా పదాలు ఉన్నాయి జాగ్రత్తగా మాట్లాడాలి మీరు ముప్పై సంవత్సరాలుగా రాజకీయ జీవితం ఉన్నటువంటి మీరు ముఖ్యమంత్రిని పట్టుకొని నా కొడుక అనే పదం వాడిరంటే అది మీ మతి స్థిమితానికి ఒకసారి అర్థం చేసుకోవాలనుకుంటున్నాం మీరు ముఖ్యమంత్రి గారిని తిడుతూ పదవి సంపాదించుకుంటే మీకు పదవి వేస్తే తప్ప ప్రజలలో పలిచినైపోయేటువంటి మాటలు ఇప్పటి మీపై ఉన్నటువంటి ఒక మంచి అభిప్రాయాన్ని నిన్నటి మాటలతో మీరు పోగొట్టుకున్నటువంటి వైనాన్ని గమనించమని కోరుతున్నాను ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఉండి మీరు మాట్లాడవలసినటువంటి భాష అంటున్నా ఈ దిగజారుడు భాష ఎక్కడైనా మానుకోవలసిందిగా ఈ సందర్భంగా మేము మా వైపు నుంచి తెలియజేస్తూ ఈరోజు హైట్రా పేద ప్రజల భూములు రక్షిస్తుంది చెరువులు రక్షిస్తుంది మీ ప్రభుత్వం ఉన్నదే పేద ప్రజల పక్షాన పేద ప్రభుత్వ పక్షాన అన్యాక్రాంతమైతున్నటువంటి భూములను ఈరోజు తిరిగి ప్రభుత్వ పక్షాన తీసుకునేది ప్రజల అవసరానికి ఉపయోగపడే విధంగా చేసేటువంటి కార్యక్రమాన్ని హైడ్రైవ్ చేస్తున్న క్రమంలో ఈరోజు మీరు నిలబడుతున్నది ప్రజల పక్షానే మేము మా మా ప్రయత్నం అంతా కూడా పేదలకు అన్యాయం జరగవద్దని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తుంటే ఒకవేళ మీరు వెళ్ళిన కాడ ఒకరిద్దరికి నష్టం జరుగుంటే అది మా ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి అధికారుల దృష్టికి తీసుకొని వచ్చి ఆ సమస్యలు పరిష్కారం అయ్యే విధంగా మీరు మాట్లాడాలి తప్ప అధికారులు నానాభూతులు మా గౌరవ ముఖ్యమంత్రి గారి నానాభూతులు ఈ విధంగా తిడుతూ మీరు పలిచలేపోతున్నారు ప్రజలు తప్ప మరోటి కాదు ఈటల రాజేంద్ర గారు మీరు మాట్లాడిన మాటల్ని ఈరోజు సభ్య సమాజం కూడా తప్పోటి విధంగా ఉంది ఇప్పటి వరకు ఈటల రాజేంద్ర గారు మంచివారు అనుకున్న కానీ ఈ విధంగా మాట్లాడేటువంటి మాటలు ఎంతవరకు సభమైనటువంటిది చర్చ ఈరోజు జరుగుతున్న క్రమంలో ఈ వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా తప్పడుతూ ఉన్నాం రావ రోజుల్లో కూడా మీరు ఈ విధంగా భాషను వాడితే మా వైపు నుంచి కూడా ఇంతకు మించి భాషను మీపై ఉపయోగించడం కోసం మేము మా కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారని మాట ఇప్పుడు అంతర్గత చర్చల్లో కూడా ఈటేందర్ గారు ఏంది ఈ విధంగా మాట్లాడుతున్నాడని చెప్పనే చర్చ జరుగుతూ ఉంది ఇది మీకు సాహిత్యకం కాదని మాట సందర్భం చెప్తూ మా ముఖ్యమంత్రి గారి పైన వ్యక్తిగతంగా ఈరోజు మీరు అభాండాలు వేస్తూ వ్యక్తిగతంగా మాట్లాడే మాటల్ని రోజు మీరు తప్పబడతాను వారికి ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అప్పుల పాలైనటువంటి రాష్ట్రాన్ని మీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే మే అనేక ఉన్నాం ఆ రోజు బీజేపీ కట్టడి చేసి ఉంటే ఆర్థికంగా క్రమశిక్షణ గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద నేర్పించి ఉండుంటే వారి ఆటిని ఆటలకు సై అని మీరు అనుకుంటూ ఉండుంటే ఈరోజు ఈ రాష్ట్రం ఎనిమిది లక్షల కోట్ల అప్పుల పాలై ఉండి ఉండకపోయి ఉండే ఈ రోజు ఎనిమిది లక్షల అప్పుల కుప్పలో కూరకపోయినటువంటి రాష్ట్రాన్ని వైపు ఉన్నటువంటి వనరులతోటి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పత్రాలు తీసుకుని పోతున్న క్రమంలో కేంద్రం నుంచి మీరు ఓ ఓ డబ్బులు తీసుకొని వచ్చి ఆర్థికంగా నిధులు తీసుకుని వచ్చి అభివృద్ధి చేయవలసింది పోయి ఈ విధంగా మా ముఖ్యమంత్రి గారి పైన ఆడిపోసుకునేటువంటి మాటలు మాట్లాడడం సబబు కాదు ఈ వ్యాఖ్యలు మేము తీవ్రంగా తప్పు పడుతున్న సందర్భంగా తెలియస్తా ఉన్నాను గత బిఆర్ఎస్ పాలనలో ఈరోజు బీజేపీ నాయకుడు ఉన్న మీరు ఆయన ఆర్థిక శాఖ మార్చిలో ఉండి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పిన మాటలకు ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి బడ్జెట్ ప్రవేశపెట్టాలి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బట్టి మనం ఖర్చు పెట్టుకోవాలని చెప్పని చెప్పవలసింది మీరు పోయి మీరు కూడా ఈ అప్పుళ్ళలో ఓ భాగం ఓ పాత్ర అయినటువంటి మీరు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు చేసినటువంటి ఆనాటి పాపానికి ఈరోజు ఎనిమిది లక్షల కోట్లకు ఓవైపు మిత్తి కడుతూనే అసలు కడుతూనే మిగిలిన డబ్బుతోటి మిగిలినటువంటి ఆర్థిక వనరులతోటి రాష్ట్రాన్ని అభివృద్ధి పత్రంలో మరో సంక్షేమ రంగంలో ముందుకు తీసుకొని పోతుంటే ఈ విధంగా మీరు మాట్లాడడం ఎంత సబు మాట ఈ సందర్భంగా మరోసారి మీ వాక్యాలను మీరు వెలికి తీసుకోవాలి ఈ వ్యాఖ్యలు ఏవైతే మీరు సభ్య సమాజం తరవించుకుని మాట్లాడిన మాటలను తీవ్రంగా ఖండిస్తున్న మాట సందర్భంగా తెలియస్తా ఉన్నాను